శ్రీమాత్రే నమః. శ్రీచక్రేశ్వరుని పూజించిన వారికి వ్యాపారాల్లో, రాజకీయాల్లో, యుద్ధాలలో ఘన విజయాలు లభిస్తాయి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే శ్రీ చక్రేశ్వరి దేవిని ఆరాధించిన వారికి ఆర్థిక బాధలు ఉండవు. అంతేకాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా అభివృద్ధి కలుగుతుంది. శ్రీ చక్రేశ్వరి దేవిని ఆరాధించడం వల్ల నిరుద్యోగ బాధ తొలగిపోతుంది. పరాజయాలు, ఊహించని నష్టాలు తొలగిపోతాయి. దశ మహావిద్యల్లో ఏదో ఒక దానిని సాధన చేయాలని భావించే సాధకుడు ముందుగా శ్రీ చక్రేశ్వరి ఆరాధన చేయాలి. ఈమె అనేక చక్రములను చేతులతో ధరించిన కారణంగా ఈమెకు చక్రేశ్వరి అన్న పేరు వచ్చింది. ఎవరైతే ధర్మానికి సత్యానికి కట్టుబడి ఉంటారో వారి రక్షణ బాధ్యతను శ్రీ చక్రేశ్వరీ దేవి స్వీకరిస్తుంది. కొంతమంది తంత్రశాస్త్ర పండితులు అభిప్రాయం ప్రకారం శ్రీ చక్రేశ్వరీ దేవికి పన్నెండు హస్తాలు ఉంటాయని, వాటిలో ఎనిమిది హస్తాలలో చక్రములు, మిగిలిన నాలుగు చేతుల్లో రెండింట్లో వజ్రాయుధం ఉండగా మూడవ చేతిలో దానిమ్మ పండు ఉంటుంది. నాలుగవ చేతిలో వరద ముద్రను ప్రసాదిస్తుంది. అనంతమైన శక్తులకు వజ్రాయుధం ప్రతీకగా ఉంటుంది. గరుడ వాహనం మీద ముల్లోకాల్లో సంచరిస్తుంది. దశమహావిద్యల సాధన చేసేటప్పుడు ఎన్నో రకాల ఆటంకాలు ఎదురవుతాయి. కొన్నిసార్లు ఆపదలు కూడా ప్రాప్తిస్తాయి. అలాంటివి జరగకుండా ఉండాలంటే ముందుగా శ్రీ చక్రేశ్వరిని ఆరాధించి ఆమెను అనుగ్రహం పొంది ఆపై దశమహావిద్యల సాధన ప్రారంభించినప్పుడు చక్రేశ్వరీదేవి అన్ని విధాలా రక్షణ కల్పించి అతడు తన సాధనలో ఘన విజయం సాధించేలా సహకరిస్తుంది. చక్రేశ్వరి సాధన ఎలా చేయాలో తెలుసుకుందాం. శ్రీ చక్రేశ్వరి మహాయంత్రాన్ని, మంత్రాన్ని గురువు ద్వారా స్వీకరించాలి. ఆ తర్వాత తలస్నానం చేసి ఒక చెక్క పీట మీద పసుపు రంగు వస్త్రాన్ని కప్పాలి. ఆ తర్వాత ఆ వస్త్రం మీద కుంకుమతో హ్రీం అనే అక్షరాన్ని వ్రాయాలి. దాని మీద చక్రేశ్వరి మహాయంత్రాన్ని ఉంచాలి. ఈ యంత్రాన్ని పూజించే సాధకుడు తెలుపు రంగు వస్త్రాలను ధరించి తెలుపు రంగు చాపపై తూర్పు వైపు చూస్తూ కూర్చుని ఆ తర్వాత ఆవు నెయ్యితో యంత్రం ముందు దీపారాధన చేయాలి. యంత్రం మీద కుంకుమ కలిపిన అక్షింతలు, పసుపు రంగు పూలు వేయాలి. ఇంకొక విశేషం ఏంటంటే చక్రేశ్వరి మంత్రాన్ని జపించడం కోసం హకిక్ మాలను ఉపయోగిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. రోజుకి ముప్పై ఐదు మాలల జపం చేయాలి. ఈ సాధన చేసిన వారికి ధన సంపదలతో పాటు ఉన్నత స్థానాన్ని చేరుకోవటం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.